నేను 3 సార్లు ఎంపీగా గెలిచాను, రైల్వే మంత్రిగా పనిచేశాను. గతంలో సోనియా గాంధీ గారు నన్ను ముఖ్యమంత్రిగా పొమ్మని చెప్పారు, గిరిజన ముందు జరుపుకోలేదు. కానీ ఈరోజు నేను మీకు ఎందుకు వస్తున్నా అంటే Dhone లో అరాచకం ఎక్కువ ఉంది, Dhone లో ఇండస్ట్రీలు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళని కాపాడుకోసమే నేను ముందుకు వచ్చాను. Dhone అన్ని కాక ఇండస్ట్రీస్ ఉన్నాయి, మంచి పరిశ్రమలు రావాలి, మన పిల్లల ఉద్యోగాలు రావాలి, మన భవిష్యత్తు బాగుంటే ఉద్దేశంతోనే మీ ముందుకు వచ్చాను. అభివృద్ధి జరుగుతారు. ఏ అభివృద్ధి చేశారంటే ఇక్కడ కృష్ణమూర్తి గారు చేశారు, ప్రభా గారు చేశారు, శివరామ గారు చేశారు, అదే అభివృద్ధి చేశారు. నీరు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసింది మేమే. నేను ఒకటి అడుగుతాను మీ తరఫున, నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ Dhone లో స్వాప్ ఎమ్మెల్యేప్పుడు గవర్నమెంట్ తీసుకొచ్చారు. నేను రైల్వే మంత్రి ఉన్నప్పుడు మీ రామోజీరావు కూడా ఒక 6 రూపాయలు ఇచ్చాను. నేను. ఎందుకు ఆగిపోయింది అడుగుతాను మిమ్మల్ని. అభివృద్ధి ఎక్కడ అయిపోయింది? రైల్వే మంత్రి కాబట్టి చేసిన పెట్టింది ఉద్యోగాలు కంప్లీట్ చేయలేకపోయారంటే ఈ అసమర్థత ప్రభుత్వం కూడా పనిచేస్తున్నారు. ఒక కింద పనిచేయని మంత్రి, ముఖ్యమంత్రి మీరు మన గురించి మాట్లాడుతున్నారు అక్కడ. ఇది చాలా అన్యాయం. ఇది నిన్న మొన్న లింగన బోయపల్లి లింగన వస్తుంటే నాకు భయపెట్టించారు, నువ్వు మా పార్టీలో చేరాలి, లేకపోతే నేను కేసు పెడతా, కేసు పెట్టించారు. నేను వాళ్ళతో మాట్లాడి కేసు తీపించాను. అంటే మీరు ధైర్యంగా లేక, దానికి ఎదుర్కోలేక, ప్రజలు ఎదుర్కోలేక దొంగతనాలు ప్రభుత్వం వాడుకొని అందరూ భయపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఎవరు భయపడే పని లేదు, మీకు అండగా మేము ఉంటాం, ధైర్యంగా ముందుకెళ్దాం కూడా నేను మనం చేస్తున్నాను. ఇది నిజం అరాచక ప్రభుత్వం, ఇది దోపిడీ ప్రభుత్వం. మీరు మైక్ దోసుకుంటున్నారు, ఇసుక దోసుకుంటున్నారు, సిమెంట్ దోసుకుంటున్నారు, ఇలా చాలా దోసుకున్నారు, అందరూ కూడా లిక్కర్ దోసుకుంటున్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొని ప్రజలు పోతుంటే ఈ ప్రభుత్వం మనకు కాపాడుతున్నారు. కాబట్టి దయచేసి ఒకటి రాసుకోండి. ఈరోజు చాలా సంతోషమైన దినం. ఈరోజు నాకు మాత్రం కుల భేదం లేదు, అన్ని కులాలు కలిసి అన్ని కులాల పదాలు కలుపుకొని మనమంతా కలిసి ముందుకెళ్దాం. నా ఇంట్లో ఎప్పుడైనా రావచ్చు, నా ఇంటి పక్కన ఎప్పుడు కలిసి ఉంటాయి, ఎవరు రావచ్చు, ధైర్యంగా వచ్చి మనంతా కూడా ఈ ఎలక్షన్లో అందరూ కలిసి ఈ తెలుగు ప్రభుత్వం గెలుచుకోవాలి, రాక్షస పంపించే బాధ్యత చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
ఉంటుంది.
సూర్యప్రకాష్ రెడ్డికి ఓటు చేసి గెలిపిస్తారని చెప్పి చేసుకుంటున్నాను.
కూడా రాబోయేటువంటి 45 రోజులు
కొంచెం అందరితో ఆయన కుమారులు ఉన్నారు. ఇప్పుడు మేము యుద్ధం మొదలైంది. ఏ యుద్ధం? ఓట్ల యుద్ధం. ఏప్రిల్లో ఓట్ల ఓట్లు జరుగుతాయి. ఎవరికైతే జరుగుతారు ఏప్రిల్లో?
సెల్లు సెల్లు కింద కింద కింద
ప్రెస్ వాళ్ళు చెప్తున్నారు, అడుగుతున్నా, ప్రెస్ వాళ్ళని అడుగుతున్నా,
మీరుంటేనే వాళ్ళదేంది పంపిస్తారు
జగన్ ఏం చేస్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నటువంటి అవకతవకలన్నీ కూడా మీరు గమనిస్తున్నారు కదా.
తెలియదు మీ విలువ.
మీరు గమనించేదానికి అవకతవకలన్నీ కూడా ఓట్లు తిరగవేస్తున్నారు, ఓట్లు తిప్పివేస్తున్నారు, రకరకాలుగా వారు నాటకాలు ఆడుతున్నారు.
అర్థమే కాలే మాట్లాడేది పెద్దగా. అయిపోయింది పత్రం.
ఇన్ని నాటకాలు ఆడినా కూడా వాళ్ళు ఓడిపోవడం 100%.
వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి, పేరు పేరున ముఖ్యంగా నా కార్యకర్తలకి, ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు మేము ఎంత అభివృద్ధి చేసినామో. ఎందుకంటే ఈరోజు నిన్న మొన్న వచ్చి ఈ కోట్ల కేఈ వాళ్ళు అడ్డా అంటున్నారు. నిజంగా కూడా మీరందరూ కూడా నాకు మాట ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా ఈరోజు మేము ఒక అభివృద్ధి చేసినామంటే ఈ రోజు నువ్వు మినిస్టర్ ఉన్నావు, ఆ రోజున నేను ఎమ్మెల్యేగా ఉండి నేను అభివృద్ధి చేసినానా లేదా అని మీరు చెప్పండి, అభివృద్ధి చేసినానా లేదా? ఎందుకంటే ఈరోజు మమ్మల్ని చూస్తే చులకనగా మాట్లాడుతున్నారు. నిజంగా కూడా ఇది మా అడ్డా అని చెప్పి నేను చెప్తున్నాను. Dhone అంటే కోట్ల కేఈ వాళ్ళ అడ్డా అనేది ఈరోజు ఆషామాషి కాదు. ఎందుకంటే ఎప్పుడు పిలిచినా కూడా మేము ఏ కార్యకర్త ఏ ఆపద వచ్చినా కూడా అర్ధరాత్రి అనుకుంటా కూడా నేను పనిచేస్తాను. రేపు కూడా ఇదే ఉంటుంది. మీరెవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మేము రాత్రి 1 గంటలకు చేసినా కూడా పలికే వాళ్ళం మేము. మాకు మీ మాదిరిగా వ్యాపారాలు లేవు, కేవలం మీకోసమే మేము పనిచేసేవాళ్ళం. అంతేగాని ఈరోజు అభివృద్ధి జరుగుతుందంటే అభివృద్ధి ఎక్కడుందయ్యా? మీరు కాంట్రాక్టర్లకి పనులు ఇచ్చి అభివృద్ధి అని చూపిస్తున్నారు. మేము ఆ రోజు అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటుందో అని చెప్పి ఆ రోజు చూపించినాము. తాగేటందుకు నీళ్ళు, కొత్తగా ఎమ్మెల్యే అయిన రోజు తాగేటందుకు నీళ్ళు లేవు, మేము సున్నం నీళ్ళు తాగుతున్నామంటే ఆ రోజుల్లోనే 32 కోట్లు పెట్టి ఈరోజు తాగేటందుకు తీసుకొచ్చాము. అదేవిధంగా ప్రతి ఒక్కటి ఏం చేసినా కూడా అభివృద్ధి మేము చేసినామే కానీ వేరే ఎవరు చేయలేదనేది మాత్రం ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఆ రోజుల్లోన విజయభాస్కర్ రెడ్డి గారు రోడ్డు లేదు పూర్గల పై పల్లెలకంటే ఆ రోజు రోడ్డు వేయించినారు. అదేవిధంగా కృష్ణమూర్తి అన్న గారు కృష్ణగిరి మండలంలోనే ఎక్కడ రోడ్లు లేవంటే కూడా ఆయన వేయించినారు. ఎందుకంటే ఈ రోజు మేము అభివృద్ధి చేసినాం, కానీ మీ మాదిరిగా ఒక మనిషి పైన ఉన్నాడు అంటే వాడిని కాలు పట్టుకొని ఏ విధంగా గుంజాలో ఆ విధంగా మీరు గుంజినారు. ఎందుకంటే ఇక్కడ మైనింగ్ జరుగుతుందని తెలుసు. ఒక్క రోజన్నా మేము మీ మైనింగ్లోకి వచ్చినామని చెప్పి నేను అడుగుతున్నా. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? మైనింగ్ ఎవరు చేసినారంటే వాళ్ళను కాలు పట్టి గుంజుకొని వాళ్ళని లోపల వేయడం జరుగుతుంది. కానీ ఎవరైనా బాగుపడ్డారా అని చెప్పి నేను ఈ సభాముఖంగా అదేవిధంగా అందరినీ కూడా అడుగుతున్నాను. బేతంచెర్ల మండలంలోనే, బేతంచెర్ల మండలం నీ సొంత ఊర్లోనే మైనింగ్ చేస్తుంటా ఉంటే నువ్వు ఏ విధంగా రాక్షసత్వం చేసినావో నాకు కాదు ప్రజలందరికీ తెలుసు అని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. కూడా రేపు ఈ రోజు మీరు వచ్చి వాళ్ళు చెప్తారు, రేపు మళ్ళీ అన్ని ఎక్కడెక్కడి నుంచి వచ్చి మేము ఉన్నామని కాదు. ఈ రోజు నేను చూస్తున్నాను Dhone తాలూకా మొత్తం ఇక్కడ ఉంది, ఇంకా కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు నీతో విసిగిపోయినారయ్యా, నీతో విసిగిపోయి నువ్వు పైన కూర్చుంటే ఫోన్లు లేవు ఏం లేవు. నన్ను ఏమన్నా తెలుసా కొత్తగా, నేను సుజాతమ్మనే ఎవరైనా ఫోన్ ఎత్తుకుని అవును, నేను అర్ధరాత్రి అయినా కూడా ఫోన్ ఎత్తుకుంటాము, ప్రజలకు ఏం కావాలన్నా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. వాళ్ళు అనుకున్నది కాకుండా దయచేసి మీరందరూ ఇదే ఉత్సాహంతో ఇదే ఆనందంతో రేపు అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మీ యొక్క మీ యొక్క మీ యొక్క.